చైతన్య దిక్సూచి చానల్ సుస్వాగతము. మానవ సమాజము రాజకీయ రంగులు. ఈ ఎపిసోడ్లో ప్రాచీన భారత రాజ్యాంగాలు గురించి తెలుసుకుందాం. మగధ రాజ్యం క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో ఏర్పడింది. ఈ శక్తివంతమైన రాజ్యం. ప్రాచీన భారతదేశంలో మొదట పెద్ద శక్తి. అక్కడ రాజులు శివనాగులు, నందులు. పెద్ద సైన్యాలు, కోటలు, గొప్ప పరిపాలనతో ప్రసిద్ధి చెందారు. ఇక మౌర్య సామ్రాజ్యం, ఇది క్రీస్తు పూర్వము 322వ సంవత్సరంలో ఏర్పడింది. భారతదేశపు తొలి మహాసామ్రాజ్యము. ఈ రాజ్యంలో భారతదేశంలో అతిపెద్ద సామ్రాజ్యము. చంద్రగుప్త మౌర్యుడు శక్తివంతమైన సైన్యము, రహస్యాచార వ్యవస్థ, రాష్ట్ర విభజన. చాణక్యుడు అర్థశాస్త్ర రచయిత, రాజనీతికి పితామహుడు. మొదటి శాస్త్రీయ రాజకీయ పద్ధతులు ఇక్కడే వచ్చాయి. అశోకుడు యుద్ధాల నుంచి శాంతి దిశగా, ధర్మచక్ర ప్రయాణం, రాయబార వ్యవస్థ బలోపేతం. ఇంకా అశోకుడు రహదారుల్ని నిర్మించాడు, రోడ్డు ఇరువైపులా చెట్లు నాటించాడు, చెరువులు, కాలువలు త్రవ్వించారు, గొప్ప గొప్ప పనులు చేశారు. ఇక గుప్త సామ్రాజ్యం క్రీస్తు శకము 319వ సంవత్సరంలో ఏర్పడినవి. గుప్తులు వచ్చిన తర్వాత భారతదేశంలో కళలు, సాహిత్యము, శాస్త్రము, న్యాయ వ్యవస్థ అన్నీ అభివృద్ధి చెందాయి. ఇది రాజకీయ స్థిరత్వానికి ఆదర్శం. ఇతర రాజ్యాలు: చోళులు సముద్రయాన శక్తి, పాండ్యులు వ్యాపారం, శాతవాహనులు దక్షిణ భారతదేశ పరిపాలనా పునాది, కుషానులు అంతర్జాతీయ వ్యాపారము. పురాతన కాలంలో ప్రతి రాజ్యానికి ఒక ప్రత్యేకత ఉంది. రాజ్యంపై సామ్రాజ్యం ఎలా ఏర్పడింది తెలుసుకుందాం. ఒక రాజు తన ప్రాంతాన్ని విస్తరించి మరెన్నో రాజ్యాలను ఒకే అధికారం కిందకి తెస్తే అది సామ్రాజ్యం. సామ్రాజ్యం కోసం అవసరం శక్తివంతమైన సైన్యము, బలమైన ఆర్థిక వ్యవస్థ, విశ్వసనీయ రహస్యాచారులు, కఠిన చట్టాలు, రహదారి సమాచార వ్యవస్థ. మౌర్యులు, గుప్తులు, రోమన్, ఈజిప్టీనియన్లు ఇలా ప్రపంచంలో ఎన్నో సామ్రాజ్యాలు ఈ పద్ధతినే అనుసరించాయి. ప్రాచీన రాజ్యంలో న్యాయ వ్యవస్థ, ధర్మశాస్త్రాలు, రాజధర్మము, అర్థశాస్త్రము ఇవి అన్నీ న్యాయం చేయడానికి ఉన్న మార్గదర్శకాలు. భూమికి సంబంధించిన కేసులు, కుటుంబ వివాదాలు, రైతుల సమస్యలు, పన్నుల చెల్లింపు, దొంగతనం, హత్య వంటి కేసులు అన్నీ రాజు నిర్ణయానికే వర్తిస్తాయి. కానీ పెద్దల మండలి, న్యాయాధికారులు కూడా ఉండేవారు.
రాజ్యాల ప్రభావం ప్రజల జీవితం ఎలా మారింది? ప్రాచీన రాజ్యాలు ప్రజలు జీవనశైలిలో మార్పులు వచ్చాయి. వ్యవసాయ ప్రోత్సాహం, రహదారులు, నీటి ప్రాజెక్టులు, వ్యాపార విస్తరణ, కళలు, నాట్యం, సంగీతం, దేవాలయాల నిర్మాణం. ఇందువల్ల మానవ జీవితము మరింత శాస్త్రీయము, సురక్షితము అయ్యింది. ఒక చిన్న గ్రామం ఎలా రాజ్యమయ్యింది? ఆ రాజ్యం ఎలా సామ్రాజ్యమయ్యింది? అది రాజకీయ గొప్ప ప్రయాణం. ప్రాచీన రాజ్యాలు నేడు మనం ఉపయోగిస్తున్న న్యాయము, పరిపాలన, పన్నులు, రహదారులు, భద్రత ఇవి అన్ని వ్యవస్థలకు పునాది వేశాయి. వెనుకటి రాజ్యాల కథ ఇప్పటి దేశాల కథకు తొలి అధ్యాయం. వచ్చే వారం రాజ్యాల నుండి ధర్మశాసనాల వరకు తెలుసుకుందాం.